Edgbaston టెస్టులో Team India 58 ఏళ్ల తర్వాత తొలి విజయం అందుకుంది. ఇంగ్లాండ్ ఏకంగా 336 పరుగుల తేడాతో ఓడించి Gill Sena సత్తా చాటింది. ఈ విజయంలో 2025-2027 ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో Gill Sena తన ఖాతాను ఓపెన్ చేసింది. అదే సమయంలో ఇంగ్లాండ్ తన తొలి ఓటమిని చావు చూడాల్సి వచ్చింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇంగ్లాండ్తో జరిగిన ఎడ్జ్బాస్టన్ టెస్టులో Team India అద్భుత విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ఏకంగా 336 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసింది. Team India ఆటగాళ్లందరూ అద్భుతంగా రాణించి తమ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ విజయంలో 2025-2027 ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో Team India పాయింట్ల పట్టికలో భారీగా లాభపడింది. ఇది మాత్రమే కాదు, వాడిన ఇంగ్లాండ్ జట్టు రెండో స్థానం నుంచి పడిపోయి మూడో స్థానానికి చేరుకుంది. Team India గురించి చెప్పాలంటే నాలుగో స్థానంలో నిలిచింది. ఎడ్జ్బాస్టన్ టెస్ట్ గెలిచిన తర్వాత Team India 2 మ్యాచ్ల్లో 12 పాయింట్లతో ఉంది. పాయింట్ల శాతం 50గా ఉంది. ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టెస్టు భారత్ ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే రెండో మ్యాచ్ గెలవడం ద్వారా వారు పాయింట్ల ఖాతాను తెరిచింది. ఇంగ్లాండ్ గురించి చెప్పాలంటే ఈ మ్యాచ్కు ముందు జట్టు 12 పాయింట్లతో పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. కానీ ఇప్పుడు అది మూడో స్థానానికి పడిపోయింది. ఈ జాబితాలో ఆస్ట్రేలియా 12 పాయింట్లతో అగ్రస్థానంలో ఉంది. ఆ జట్టు 100 పాయింట్ల శాతంతో అగ్రస్థానంలో నిలిచింది. శ్రీలంక 2 మ్యాచ్ల్లో 16 పాయింట్లతో 66.67 పాయింట్ల శాతంగా మారింది. బంగ్లాదేశ్ 2 మ్యాచ్ల్లో 4 పాయింట్లతో జాబితాలో 5వ స్థానంలో ఉంది. వెస్టిండీస్ ఒకే ఒక మ్యాచ్ ఆడింది. అందులో ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ జట్టు 6వ స్థానంలో ఉంది. రెండో టెస్టు గురించి చెప్పాలంటే Team India మొదటి బ్యాటింగ్ చేసి తమ మొదటి ఇన్నింగ్స్లో 587 పరుగులు చేసింది. దీనికి ప్రతిస్పందనగా ఇంగ్లాండ్ 407 పరుగులకు ఆల్అవుట్ అయింది. భారత జట్టు తన రెండో ఇన్నింగ్స్లో 6 వికెట్లకు 427 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. రెండో ఇన్నింగ్స్లో కెప్టెన్ Shubman Gill Team India తరపున 161 పరుగులు చేశాడు. అంతకుముందు గిల్ మొదటి ఇన్నింగ్స్లో 269 పరుగులు చేశాడు. 608 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే ఇంగ్లాండ్ 271 పరుగులకు ఆల్అవుట్ అయింది. రెండో ఇన్నింగ్స్లో Team India తరపున Akash Deep 6 వికెట్లు పడగొట్టాడు. ఈ విజయంతో Team India 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 1-1తో సమం చేసింది.